శ్రీరామచంద్రుడు. రచన సాహిత్యరత్న బి గౌర్నాయుడు గారు. గానం చేస్తున్నవారు రాజశేఖర్ గౌడ్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, మంథని. అయోధ్యనగరమున జన్మించి ఆదర్శమూర్తిగా ఖ్యాతి గడించి ఇహ పర సౌఖ్యాలను అనుభవించి ఈ లోకాన్ని ధన్యత చెందించి ఉత్తమ పాలనా దక్షునిగా పాలించి ఊహల కందని వ్యూహాలను రచించి రుజువర్తనతో గురువులను మెప్పించి ఎల్లవేళలా ధర్మరక్షణ గావించి ఏకపత్ని వ్రతునిగా కీర్తి గడించి ఐక్యత కోసం పరితపించి ఒరవడిగా లోకానికి వెలుగులు చూపించి ఓర్పు నేర్పులకు ప్రతీకగా నిలిచి ఔన్నత్య సంపన్నుడిగా భక్తజన నీరాజనం పొందుతున్నావు రామయ్యా. అందంలో సుందర రామునిగాను కల్మషమెరుగని కోదండ రామునిగాను జగదభిరామునిగాను జానకీ వల్లభునిగాను తన్మయత్వం నొందే తారక రామునిగాను దశరథ రామునిగాను పితృవాక్య పరిపాలకునిగా భక్తజన కోటికి భార్గవరామునిగా అన్నదమ్ముల అనుబంధానికి నిలువెత్తు సాక్షిగా సీతమ్మ మనసు దోచిన సీతారామునిగాను లోక కళ్యాణానికి కళ్యాణ రామునిగా పలు రూపాలను దాల్చారు శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.